గురువుగారు, మొదటి ప్రశ్న విజయవాడ నుంచి మౌనిక గారు అడుగుతున్నారు. అరుణం ఎందుకు చేస్తారు?
వేదవిహితమైనటువంటి కర్మలలో అరుణం ఒక హోమం, ఒక నమస్కారములు, ఒక పూజ. ఇది వైదిక కర్మలలో ఉన్నటువంటిది అరుణం. ఈ అరుణోపాసన, అరుణ హోమములు, సూర్య నమస్కారములు ఇవన్నీ కూడా సూర్యునికి సంబంధించినటువంటివి అంటారు వీటిని. భగవంతుడైనటువంటి ప్రత్యక్ష దైవం అన్నారు సూర్యభగవానుని. సూర్యభగవానుడికి అర్ఘ్యపాద్యములు ఇవ్వాలి. సూర్యునికి అర్ఘ్యమిచ్చేటప్పుడు ఏం జరుగుతుంది అంటే, మందీహారుణి రాక్షస బాధా నివృత్త్యర్థం సూర్య అర్ఘ్య ప్రదానం కరిష్యే. సంధ్యావందనం చేసేటువంటి వైదిక ధర్మములో ఉన్నటువంటి వ్యక్తులు ప్రతిరోజు ఉదయమనన, మధ్యాహ్నం, సాయంకాలం వేళ సంధ్యావందనం చేస్తారు. ఆ సంధ్యావందనంలో సూర్యోపాసన చేస్తారు. సూర్యుడు ఉదయించేటువంటి సమయంలో కొన్ని దుష్ట శక్తులు అతనిని ఆవహిస్తాయని వేద మంత్రములతో ఎప్పుడైతే అర్ఘ్యములు ఇచ్చారో ఆ దుష్టశక్తులు దూరమవుతాయని మందీహారుని మందీహారులని పేరు కలిగినటువంటి ఒక రాక్షసులు ఆయనను చుట్టుముడతారని, వారందరూ తొలగిపోయి ఈ లోకమునకు కాంతిప్రదాతయ్యి బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపమైనటువంటి వ్యక్తిగా మనకు కలిగించినప్పుడు, ఎప్పుడైతే సూర్య భగవానుడు ఉదయిస్తున్నాడో ఆ సూర్యుని యొక్క కిరణములు మన మీద ప్రసరిస్తున్నప్పుడు ఆరోగ్యం, ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్. అరుణమనేది సూర్యోపాసనకు సంబంధించిన వేదవిహితమైనటువంటి కర్మ. అరుణోపాసన, అరుణపారాయణం అని కూడా అంటారు. అరుణమును రోజూ ధ్యానిస్తారు. ఎవరికైనా ఆరోగ్యంగా లేనప్పుడు కుష్టు మొదలైనటువంటి భయంకరమైనటువంటి వ్యాధులు కలుగుతాయి. అంటే చర్మ వ్యాధులు, చర్మము చిట్లిపోయి రక్తమాంసములు వస్తూ ఉంటాయి, మాట్లాడలేడు, అపస్మారక స్థితులు కలుగుతూ ఉంటాయి. ఇలాంటి వాటికి సూర్యుని యొక్క ఉపాసన చాలా గొప్పది. మయూరుడు అని పేరు కలిగినటువంటి ఒక మహానుభావుడు, అతనికి భయంకరమైనటువంటి రోగం వచ్చినప్పుడు అతడు సూర్యోపాసన చేయటం వలన ఆ సూర్యుని అనుగ్రహంతో అతనికి మాటలు, ఆరోగ్యం కలిగింది. అందుకని మయూరుడు శతకమును రచించాడు సూర్యుని మీద. అలాగే ఈ సూర్యోపాసన వేదవిహితమైనటువంటి కర్మలు కనుక సూర్య నమస్కారములు అని ఉంటాయి. సూర్య నమస్కారములు ఆరోగ్యమును కలిగిస్తాయి. అరుణ హోమం, అరుణ పారాయణ ఆరోగ్యమును కలిగిస్తాయి, జ్ఞానమును కలిగిస్తాయి. జ్ఞానప్రదాత కూడా సూర్యభగవానుడు ఎలాంటి వాడు అంటే తమస్సును దూరం చేయడమే కాదు, తేజస్సును అనుగ్రహించడమే కాదు, ఆయన ఇప్పుడు ఈ భూమి మీద మన కనిపెడేటువంటి పచ్చదనం ఉన్నదే, పచ్చదనం వృక్షములు ఆకుపచ్చదనం ఉంటుంది. ఈ ఆకుపచ్చదనం దేనివల్ల కలుగుతున్నది అని మనం ఆలోచిస్తే సూర్యకిరణముల వలన కలుగుతుంది. దానిని కిరణజన్య సంయోగ క్రియ అంటారు. కిరణజన్య సంయోగ క్రియ వలన వృక్షములు అభివృద్ధి అవుతాయి. ప్రకృతి ప్రకృతి ప్రకృతిని ఆరాధించేటువంటి నాస్తికులు కూడా, ఆస్తికులు కూడా, హేతువాదులు కూడా సూర్యుణ్ణి కాదనలేరు. కొందరు దేవుడున్నాడా లేడా అని వాదోపవాదాలు ఉన్నాయి, ఎవరెవరి వాదాలు వాళ్ళకున్నాయి. కానీ సూర్యుని విషయానికి వచ్చేటప్పటికీ అందరిది ఒకే మాట. దేనికని? ప్రత్యక్షముగా కనబడుతున్నటువంటి దేవదేవుడు ఆ మహానుభావుడు. ఆయన వలననే మేఘములు కలుగుతాయి. ఎక్కడైనా సరే మేఘములు క్షామం కలిగిందనుకోండి, వర్షములు కురవకుండా ఉన్నాయి అనుకోండి, అరుణపారాయణ చేయాలి. ఆరోగ్యమునే కాదు, ఒక ఆరో భాస్కరం ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్, భాస్కరుడు అన్నారు ఆయన్ని. ఎంత గొప్ప మాట అన్నారు చూడండి. భాస్కరుడు అంటే భాహ అంటే కాంతి, కరుడు అంటే ఇచ్చేవాడు. కాంతిని ఇచ్చేవాడు ఎవరు అంటే ఈ సృష్టిలో మహానుభావుడు. అందుచేతనే ఆయనను దివాకరుడు అని కూడా అంటారు. అరుణంలో ఇవన్నీ ఉంటాయి. అరుణ అరుణకాంతి అంటే కూడా అదే అర్థం. అరుణకాంతి అంటే కూడా సూర్యకాంతియే. సూర్యుని యొక్క అరుణారుణ కిరణములు, ఈ అరుణారుణ కిరణాలు పాప సంహరణాలు, తిమిర సంహరణాలు కవిత్వం రాస్తారు. ఈ అరుణారుణ కిరణాలు పాప సంహరణాలు, జగతికి కలంకరణాలు, ప్రకృతికి అలంకరణాలు అంటే కవిత్వంలో చక్కగా బాగుంటాయి మాటలు. ఏది ఏమైనా దీనికి అర్థములు ఉన్నాయి. దివాకరుడు, దివాకరుడు అంటే దివా అంటే పగలు. అసలు ఇది పగలు, ఇది రాత్రి అని ఎవరు నిర్ణ ఎలా నిర్ణయిస్తారు చెప్పండి? ఇది పగలు, ఇది రాత్రి అని ఎలా నిర్ణయిస్తారు అంటే సూర్యుని ఆధారంగానే చేసుకొని చేస్తారు ఎవరైనా. సూర్యుడు ఉన్నది పగలు, సూర్యుడు లేకపోతే రాత్రి. కాబట్టి ఈ అరుణం పారాయణ చేయటం వలన ప్రకృతి పులకరించడమే కాదు, మానవుల యొక్క ఆరోగ్యం బాగుంటుంది. ఇంకొక విశేషం ఏమిటి అంటే ఈ ప్రకృతిలో పుష్పములు ఉంటాయి చూసారా? పుష్పములు ఒకటి ఎర్రగా, ఒకటి పచ్చగా, ఒకటి తెల్లగా, ఒకటి పరిమాణాలు, ఇలా రకరకాల రకరకాలు ఉన్నాయి. ఎవరు చేశారు ఈ ఈ అందాలు? భలే భలే అందాలు సృష్టించావు, భలే భలే అందాలు సృష్టించావే ఓ భగవంతుడా, ఎవరు వేశారు ఈ రంగులు? దేవులపల్లి వారైతే ఇంకా అద్భుతంగా రాస్తాడు ఆయన, భావకవి. భావకవి ఆయన ఒకచోట రాస్తాడు ఒక అద్భుతమైనటువంటి పాట. దీపాలన్నీ వెలిగిస్తున్నట్టు కార్తీక దీపంలో. ఈ ముత్తైదువులందరూ చక్కగా కార్తీక దీపాలు వెలిగించి కోనేట్లో పెట్టారు. కోనేట్లో తలతల తలతలలాడుతున్నాయి. ఆకాశానికి చూశాడు. ఆకాశంలో కూడా కోనేరులాగా ఉంది. ఆకాశం కూడా నక్షత్రాలు వచ్చినాయి.
ఈ కోనేరులో సరే ఈ ముత్తైదువులు పెట్టారు, అక్కడ ఎవరు పెట్టారు అంటాడు. ఒక ఒక చమత్కారం. అలాగే ఈ అందమైనటువంటి పుష్పాలను తీర్చిదిద్దేటువంటి శక్తి ఎవరికి ఉన్నది అంటే సూర్యభగవానుడికి ఉన్నది. కనుక ఈ అరుణం వలన ఆరోగ్యం, ఆనందం, ప్రకృతి సౌందర్యం మనకు కలుగుతుంది. అందుచేత ఈ అరుణం వేదపారాయణం.
మరొక సందేహం గురువుగారు, ఖమ్మం నుంచి లక్ష్మి గారు అడుగుతున్నారు. ఆంజనేయ భక్తుణ్ణి శనిదేవుడు పట్టలేడు అంటారు, నిజమేనా?
శనీశ్వరుడు వేరు, శనైశ్చరుడు వేరు. మందపల్లిలో ఉన్న ఆయన పేరు శనీశ్వరుడు. శనిదేవుడు స్థాపించిన ఈశ్వరుడు అని అర్థం శనీశ్వరుడు అంటే. శనైశ్చరుడు మెలికల శాకింద చావత్తు. శనైశ్చరుడు అంటే మెల్లగా నడుచువాడు, మందుడు. మంద మందుడు అన్నా కూడా శని శని. ఈయన పడితే మనకు జ్యోతిష్యంలో చెప్తుంటారుగా, ఏదో అష్టమ శని, ఆ శని, ఈ శని. ఈయన పడితే అందరి కష్టాలే, అందరినీ పట్టాడు, అందరికీ ఇబ్బందులు కలిగించాడు. అయితే ఇద్దరు వ్యక్తులు కలిగించలేదు. ఒక ఆంజనేయుడికే కాదు, ఇంకో ఆయన కూడా కలిగించల. ఎవరయ్యా అంటే మహాగణపతి. మహాగణపతి దగ్గరికి వెళ్ళాడు శనైశ్చరుడు. నిన్ను పట్టేస్తాన్ అన్నాడు. నాయనా, నువ్వు చాలా గొప్పవాడివి, నీ నీ పద్ధతులు నువ్వు, నీ ధర్మాన్ని నువ్వు ఆచరించాలి కదా. అయితే నేను ఎప్పుడు పడతానో చెప్పు అన్నాడట. అంటే చమత్కారంగా చెప్తారు. ఏమిటి అంటే ఆయన ఆయన చేతి మీద రేపో అని రాశాడట. అప్పుడు శనైశ్చరుడు మందుడుగా పెద్ద అంత పనిచేయదు బుద్ధి, వినాయకుణ్ణి పట్టలేనా రేపు కదా అనుకొని తెల్లవారులే చూసుకున్నాడు. రేపో, రేపెక్కడికి పోతాడు చూస్తా. మళ్ళీ లేచాడు, రేపో, మళ్ళీ రేపు, రేపు ఇదే పని, ఊహ అంటాం, ఊహ అంటాం. ఇవాళ కూడా చూసినాడు రేపు. అలా తప్పించుకున్నట్ట గణపతి. ఇక మన ప్రశ్నకు వద్దాం. అడిగింది హనుమంతుడైతే వినాయకుడు చెప్పాడేంటి అనుకోకుండా, అంటే ఆయన కూడా మహానుభావుడు, సిద్ధి బుద్ధి. ఆంజనేయ స్వామి వారి దగ్గరకు వచ్చాడు శనీశ్వరుడు. ఆంజనేయ స్వామి ఇవన్నీ ఏంటంటే పరాశర సంహిత మొదలైనటువంటి గ్రంథాల్లో ఉంటాయి, రామాయణంలో ఉండదు ఇది. ఆ మహానుభావుడు పట్టడానికి వచ్చేటప్పటికీ నిన్ను పట్టేస్తాన్ అన్నట్ట. పడుదువు గాని అసలు నీవు చాలా గొప్పవాడివి, అయితే రామ భజన ఎప్పుడైతే, రామనామాన్ని ఎప్పుడైతే నేను స్మరించకుండా ఉంటానో అప్పుడు బట్టి అన్నాడు. ఓ, ఈ భక్తులందరినీ నేను చూశాను, రాత్రిపూట హాయిగా నిద్రపోతుంటారు కదా అని ఒక అర్ధరాత్రి వేళ ఆంజనేయ స్వామి వారిని పట్టడానికి వచ్చాడు. వచ్చేటప్పటికి ఆయన అర్ధనిమీలిత నేత్రుడై రామ్ రామ్ సియా రామ్ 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 రామ రామ రామ్ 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 రామ రామ రామ్ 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 దశరథ నందన రామ్ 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 దశముఖమర్దన రామ్ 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 రామ రామ రామ్ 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 శ్రీరామ రామ రామ్ రామ్ రామ్. నిశ్చలంగా అర్ధనిమీలిత నేత్రుడై మౌనంగా తలుస్తున్నాడు. అప్పుడు శనీశ్వరుడు చూసి నిద్రపోతున్నాడు కదా అని అలా లోపలికి ప్రవేశిస్తే చెవులలో నుంచి వెళ్దామనుకుంటే చెవులలో నుంచి, ముక్కులలో నుంచి, దేహంలో ఉన్నటువంటి రోమ రోమ రంధ్రాలలో నుంచి రామనామం పలుకుతున్నటువంటి మహానుభావుడు. రామనామంతో పరవశుడై రామనామంతో పరవశుడై రోమ రోమంలో పులకితులయ్యేటువంటి మహానుభావుడు ఆంజనేయ స్వామి. ఎటు వెళ్ళాలా తెలియక గెరగెర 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 తిరుగుతున్నాడు ఆంజనేయ స్వామి వారి చుట్టూతో. ఆంజనేయ స్వామి వారు ఊరుకున్నాడే కానీ ఆంజనేయ స్వామి వారి తోక ఊరుకోలేదు. వాలం, ఆ వాలము ఆంజనేయ స్వామివారి వాలము నిశిచర గణములకు కరవాలము. ఆ వాలము నిశిచర గణములకు కరవాలము, భక్త జనులకు ఆలవాలము ఆ వాలము. అమాంతం లేచి శనీశ్వరుని గెరగెర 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 బిర్రగా చుట్టేసింది. ఆంజనేయ స్వామి వారు మాత్రం ధ్యానిస్తూనే ఉన్నాడు. తోక గిర్రగా బిర్రగా చుట్టి ఫళ ఆ కొమ్మకి ఫళ ఈ కొమ్మకి పటపట పటపట కొట్టేసి కొట్టేసేటప్పుడు ఆ బాధ కలిగి శనీశ్వరుడు రా హనుమా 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 అన్నట్టు. హనుమా కాదు రామ్ రామ్ అని అన్నాడు. అప్పుడు రామనామాన్ని జపించాడు. అప్పుడు ఆ తోక కాస్త రామనామాన్ని జపించగానే ఆంజనేయ స్వామి వారికి ఒళ్ళు తెలియదు. అది విచిత్రం. వాడు శత్రువు మిత్రుడు ఆయనకు అనవసరం. వెంటనే ఆయన ఆనంద పారవస్యం చెంది కళ్ళ వెంట నీళ్లు గారుతూ భజన చేస్తాట మహానుభావుడు. ఎచ్చట రామ కీర్తనం అచట హనుమ నర్తనం ఎచట రామ కీర్తనం. ఇప్పుడు మన దగ్గర ఆంజనేయ స్వామి వారు ఉంటాడు. ఇప్పుడు మనం వింటున్నటువంటి భక్తి ఛానల్ ద్వారా, bhakthi TV ద్వారా వింటున్నటువంటి ఇప్పుడు మీ గృహంలో మీ ప్రక్కనే ఆంజనేయ స్వామి వారు ఉంటాడు. తెలుసునా? అది ఆయన నియమం. ఎచ్చట రామ కీర్తనం అచ్చట హనుమ నర్తనం ఎచట రామ భావనం అచ్చట హనుమ భాసితం ఎచట రామ కీర్తనం. రామ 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 అనేటప్పటికి ఆ తోక కాస్త ఊడిపోయింది. అయితే శనీశ్వరుడి ఒళ్ళంతా పెట్ట పెట్ట ఒరుసుకుపోయింది. మనం గనక ఒక పంచె కానీ ఒక ఏదైనా కడితే నడుము కడితే తీసిన తర్వాత చార పడుతుంది చూసారు, ఒక చార. ఆ చారే కాదు, చిట్లి రక్తం వస్తోంది. పాపం బాధ కలిగింది. హనుమా రామ రామ అన్నాడు. అప్పుడు శనీశ్వరుడు బాధపడి, ఇక నుంచి నీ భక్తుల జోలికి నేను రాను, నన్ను కాపాడు. అందుకని ఆ శనీశ్వరుడికి నువ్వుల నూనె పోస్తారు. నువ్వుల నూనె ఎందుకు పోస్తారు అంటే ఆ ఒళ్ళంతా బాగా మనకు కూడా మన అమ్మ ఏం చేస్తుంది, నూనె రాస్తుంది. ఇట్లా చిట్లిపోయిందనుకోండి దేహం, నూనె రాస్తుంది, మెత్తగా ఉంటుంది. అప్పుడు ఆ నూనె రాస్తే అప్పుడు ఆ శనీశ్వరుడు ఆహా ఎంత బాగుందిరా, ఎంత బాగుందిరా, ఎంత బాగుందిరా, ఆహా నేను నీ జోలికి రానరా, నేను నీ జోలికి రానరా అంటుంటాట. అందుకని శని చాలనటువంటి వారు మనకు జ్యోతిషంలో నీకు ఇలా పట్టినటువంటి వాడు నల్ల నవ్వు నువ్వుల నూనెని, నల్లగుడ్డని, నల్లగుడ్డ ఎందుకంటే అవమానం, అవమానం కలిగిన వాడు ఏం చేస్తాడు, సిగ్గుతో ఇలా పోతాడు. అందుకని ఆ శనీశ్వరుడు అప్పుడు చెప్పాడు, ఇక నుంచి హనుమ ఆంజనేయుని పారాయణ చేసిన, హనుమాన్ చాలీసా చదివిన, ఆంజనేయుని ప్రదక్షిణాలు చేసిన వాళ్ళ జోలికి నేను రాను అని ఆంజనేయ స్వామి వారితో శనీశ్వరుడు చెప్పాడు. గనక ఆయనని పట్టడానికి వచ్చాడు కానీ పట్టలేదు. అది
శివ పంచాయతనంలో సుబ్రహ్మణ్య స్వామి లేరు, ఎందుకని?
అసలు స్థాపించింది షణ్మత స్థాపకుడు శ్రీ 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 శంకర భగవత్పాదుల వారు. ఆయనను షణ్మత స్థాపకుడు అంటారు. షట్ అంటే ఆరు, అనునాసిక సంధనమాట. షట్ ప్లస్, అందుకనే షణ్ముఖుడు, షట్ముఖుడు, షణ్ముఖుడు, అనునాసిక సంధి. షణ్మత స్థాపకుడు శంకర భగవత్పాదులు. పంచాయతనము అంటే ఏమిటి? పంచాయతనము అంటే ఏమిటి? ఆయతనవాన్ భవతి అంటాం మంత్రంలో. ఆయతనము అంటే పూజ అని అర్థం. పంచాయతనము అంటే ఐదు శక్తులను ఒకే ప్రదేశమునందు ఉంచి పూజ చేయుట అంటారన్నమాట. దాని పేరు పంచాయతనం అంటారు. ఇప్పుడు మీరు అడిగింది ఆరవ శక్తిని. షణ్ముఖుడు అక్కడ లేడు కదా అంటారు. ఆరు మతములు చెప్పాడు కదా, మరి మహానుభావుడు ఏం చెప్పాడు? ఆరు మతములు చెప్పాడు ఆయన. షణ్ముఖుల్లో మనం చెప్పేది ఐదే కనపడుతున్నాయి. పంచాయతనం అంటే ఐదే కదా. ఆ ఐదు ఏమిటి అంటే ఆదిత్య అంబికా విష్ణు గణనాథం మహేశ్వరం, వీటిని పంచాయతనం అంటారు. ఆదిత్య సూర్యుడు, అంబికా శాక్తేయం, విష్ణు వైష్ణవం, గణనాథం గాణాపత్యం, మహేశ్వరం శైవం. వీటితో పాటు దేనికని షణ్ముఖుడు లేడు అంటే షణ్ముఖుడు ఉంటాడు. ఎవరు ఆయన అంటే మనం ఎప్పుడైనా ఏ పూజ చేసినా, పంచాయతన పూజే కాదు, ఏ పూజ చేసినా దీపారాధన చెయ్యాలి. ఆ దీపస్వరూపమే షణ్ముఖ స్వరూపం. షణ్ముఖుడు అంటే కుమారస్వామి, ఆయన ఏ సుబ్రహ్మణ్య స్వామి, ఆయన అగ్నిస్వరూపం, కార్తికేయ స్వరూపం. మనం భక్తి ఛానల్ వాళ్ళు అత్యద్భుతమైనటువంటి మహోన్నతమైనటువంటి ప్రపంచం మొత్తం హైందవ సంస్కృతితో విర్రవీగుతున్నది అంటే ఈనాడు భక్తి ఛానల్ వారు నిర్వహించే కోటి దీపోత్సవం. కోటి దీపోత్సవం, దానిలో జ్యోతులు వెలుగుతూ ఉంటాయి, దీపములు వెలుగుతూ ఉంటాయి. ఆ దీపముల యొక్క దివ్య జ్యోతియే మన గృహంలో కూడా దీపం వెలగాలి. దీపం అంటే మనకు అబ్బాయి పుట్టడం కూడా దీపమే, లక్ష్మీదేవి కూడా దీపమే, రాములు వారు కూడా దీపమే. దీపము అంటే కేవలం దీప్యతే ఇతి దీపం, దేవ దేవి దీప్యతే. దేవుడని ఎవరిని ఎందుకంటాం? దేవి అని ఎందుకంటున్నామండి అమ్మని? అమ్మ అనొచ్చుగా. దేవి అంటే దీప్యతే ఇతి దేవి. ఏ గృహమునందు ఈ దీపం ప్రకాశిస్తున్నదో ఆ దీపం సకల జ్యోతి అయి పరబ్రహ్మ స్వరూపమై, దీపం జ్యోతి పరంబ్రహ్మ, దీపం సర్వతమోపహం, దీపేన సాధ్యతే సర్వం సంధ్యాదీపం నమోస్తుతే. అందుకని ఆ దీపస్వరూపమే సుబ్రహ్మణ్య స్వామిగా భావింపబడుతుంది. అందుకని షణ్మతములలో నువ్వు ఏ దేవతను ఆరాధించినా మొట్టమొదటగా నీవు దీపము వెలిగించే దీపారాధన చేసే పూజా కార్యములు ఆయతనవాన్ భవతి. కాబట్టి ఆ ఆయతనం అంటే ఆ పూజ మనం చెయ్యాలి అని ఆ షణ్మతములలో తప్పనిసరిగా మనకు ఉంటుంది. ఆ ఉండేదే జ్యోతిస్వరూపమైనటువంటి షణ్ముఖ స్వరూపమే షణ్మతములలో శ్రేష్టమైనటువంటిది. ఇదియే స్వామివారిది.
మరొక సందేహం గురువుగారు, కరీంనగర్ నుంచి అంజలి గారు అడుగుతున్నారు, నవగ్రహ ప్రదక్షిణ ఎప్పుడు చేయాలి?
ఈ నవగ్రహములు అంటే ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్రశనిభ్యశ్చ రా రాహవే కేతవే నమః. ఒక్కొక్క గ్రహం ఒకటి ఆత్మపీడను తొలగిస్తే, ఒకటి కళత్రపీడను తొలగిస్తే, కొన్ని బుద్ధిపీడను తొలగిస్తాయి. సూర్యారిష్టేతు సంప్రాప్తే సూర్య పూజా చ కారయేత్ శ్లోకం మంత్రం కూడా ఉంటుంది. పద్మాసనో పద్మకరో ద్విబాహు. ఈ పుణ్యమైనటువంటి నవగ్రహ ఆరాధన వలన అందరూ చెయ్యాలి, ప్రతి వ్యక్తి చేయాలి. నీ గ్రహస్థితి బాగున్నా చెయ్యాలి, గ్రహస్థితి బాగుండకపోయినా చేయాలి. ఎందుకని అంటే నవగ్రహముల యొక్క దివ్య ఆరాధన, నవగ్రహ పూజా మహిమ. నవగ్రహ పూజా మహిమ గనక చేసినట్లయితే ఎన్ని ఉపయోగములు ఉన్నవి అంటే ఆత్మ పీడలు ఉండవు, మనఃపీడలు ఉండవు. చంద్రుడు చంద్రుని పూజించడం వల్ల మనఃపీడ, మనఃపీడోపశాంతయే. కొందరికి మానసిక స్థితి బాగుండదు, అన్నీ ఉన్నాయి, మేడలున్నాయి, మిద్దెలున్నాయి, కానీ అతని మనస్సు ఆవేదన చెంది అర్ధరాత్రి హులిక్కిబడి లేస్తుంటాడు. రెండున్నర అవుతున్నప్పుడు కడుపులో మంట, బాధ, ఏదో ఆవేదన, ఏదో పోయింది, అయ్యో అయ్యో ఏం పోయింది, దేనికని బాధ? మానసికమైనటువంటి బాధలన్నీ తొలగించగలిగినటువంటి వాడు చంద్రుడు. దీనివల్ల ఉపయోగం ఏమిటి? నవగ్రహ పూజల వల్ల నవగ్రహ ఆరాధన చేయాలి రోజు. దేనికని? ఆత్మపీడం తొలగటానికి, మనఃపీడలు దొరకడానికి. కళత్ర పీడలు ఉంటాయి. భార్యకు కొందరికి కులాసాగా ఉండదు. ఎన్ని ఉన్నా భార్యకు గనక ఇంటిలో కులాసా లేకపోతే అతని ఆవేదన వర్ణనాతీతం, గుర్తుపెట్టుకోండి.
కళత్రం అంటారన్నమాట. భార్య ఆరోగ్యంగా ఉండాలి. అందుకని నవగ్రహాలలో ఒక గ్రహం భార్య, నా భార్య ఆరోగ్యంగా ఉండేటట్టు చేయి స్వామి అని అడుగుతారు. ఇంటికి దీపం ఇల్లాలు. ఎన్ని ఉన్నా భార్య గనక ఆరోగ్యంగా ఉంటే మనకు ఆరోగ్యం లేకపోయినా మనకు మందు వెళ్ళేస్తుంది, కొడుకు ఆరోగ్యం లేకపోయినా బాగుంటుంది. ఎప్పుడు సుఖంగా ఉండవలసింది ఇంట్లో కళత్ర కళత్ర పీడలు ఉండకూడదు. పుత్ర పీడోపశాంతయే, నీ పుత్రులు బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలి, చక్కగా చదువుకోవాలి, ఏ పీడలు ఉండకూడదు. అందుకని ఆ పీడలు తొలగడానికి, ఆత్మపీడలు దొరకడానికి, మనపీడలు దొరకడానికి, కళత్ర పీడలు దొరకడానికి, పుత్రపీడలు దొరకడానికి, మనశ్శాంతి కలగడానికి ఇన్ని రకములైనటువంటి కారణాల వలన నవగ్రహ ఆరాధన. అందుచేతనే గృహములలో ఎప్పుడైనా సరే గృహప్రవేశం చేయగానే మండపారాధన అని చేస్తారు. మండపారాధనలో ఏం చేస్తారు? అక్కడ నవగ్రహ ఆవాహన చేస్తారు. ఆ నవగ్రహములను పూజిస్తారు. ఓ నవగ్రహములారా, ఓ నవగ్రహములారా, సూర్యదేవా నన్ను కరుణించు. తం సూర్యం ప్రణమామ్యహం, తం చంద్రం ప్రణమామ్యహం, తం కుజం ప్రణమామ్యహం, తం బుధం ప్రణమామ్యహం, తం గురుం ప్రణమామ్యహం, తం శుక్రం ప్రణమామ్యహం, తం శనిం ప్రణమామ్యహం, తం రాహుం ప్రణమామ్యహం, తం కేతుం ప్రణమామ్యహం. కేతుగ్రహం వలన మోక్షం కలుగుతుంది, జ్ఞానం కలుగుతుంది. జ్ఞాన జ్ఞాన పీడోపశాంతయే, జ్ఞానము ఉండదు కొందరికి. కాబట్టి నవగ్రహ పూజల వలన, నవగ్రహ ఆరాధన వలన నవగ్రహ మండపారాధన చేస్తారు. ఏ శుభకార్యమైనా, ఏ పూజలైనా, ఏ యాగములైనా సరే. ఎందుకని ఆ నవగ్రహములన్నీ అనుకూలంగా ఉండాలి.
మరొక సందేహం గురువుగారు, విజయనగరం నుంచి శిరీష గారు అడుగుతున్నారు, గాయత్రి మంత్ర సాధన అందరూ చేయవచ్చా?
అందరూ దేవతల్లో గొప్పదైనటువంటి దేవత అమ్మ. అన్ని మంత్రములలో గొప్పదైనటువంటి మంత్రం గాయత్రీ మంత్రం. అన్ని అక్షరములలో గొప్పదైనటువంటి అక్షరం ఓంకారం. అన్ని యంత్రములలో గొప్పదైనటువంటి యంత్రం శ్రీచక్రం. అన్ని విద్యలలో గొప్పదైనటువంటి విద్య శ్రీ విద్య. దీనిని అందరూ ఆచరించవచ్చు, ఒకళ్ళే ఆచరించాలని లేదు. అయితే ఇది మహామంత్రం కనుక ఒక గురువు ద్వారా ఉపదేశం పొంది దివ్యమైనటువంటి మహామంత్రాన్ని జీవితాంతం ఎవరైతే పఠిస్తారో ఆ ఆ తల్లి యొక్క దివ్యమైనటువంటి వేదమాత అంటారు గాయత్రిని. గాయత్రిని అందరూ జపించవచ్చు. ఈ గాయత్రి మంత్రం వల్ల మూడు శక్తులు కలుగుతాయి. త్రీ అంటే మంత్రానుష్ఠానం, దేవత, వాగ్దేవత, ఇవన్నీ కలుగుతాయి మనకు. ప్రాణదేవత, ప్రాణశక్తి, ప్రాణశక్తియే గాయత్రీ మంత్రం వలన గాయత్రి, సావిత్రి, సరస్వతి మూడు శక్తులు కలుగుతాయి. ఈ మూడు శక్తులని అందరూ పొంది సమస్త శుభములు చక్కగా పొందెదరుగాక.
ధన్యవాదాలు.